Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే బాస్మతి రైస్తో వెజ్ పలావ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ పలావ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకుందామండి. ఒక 2 స్పూన్స్ గీ వేసుకుని జీడిపప్పు జీరా వేసుకుని ఫ్రై చేసుకుందాం. 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని బిర్యానీ మసాలా వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ వేసుకుని ఒక ఆలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని పచ్చి మసాలా 2 స్పూన్స్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. మసాలా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఈ గ్లాస్తో నేనైతే 3 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. అయితే ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను 3 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులున్నర వాటర్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ మరిగిపోయిన తర్వాత మనం ఈ రైస్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని గీ కూడా 2 స్పూన్స్ వేసుకుని మనం విజిల్ పెట్టేసుకున్నామంటే 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఆవిరిపోయిన తర్వాత ఇలా మనం ఒక్కసారి ఇలా కలుపుకున్నామంటే మనకి వెజ్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకుందాం. మనం ఒక ప్లేట్లోకి వెజ్ పలావ్ సర్వ్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్న కర్రీ అయితే మిర్చికా సలాన్ కర్రీ అండి. ఈ కర్రీ అయితే ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఈ కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేసి ఈ రెండు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే సూపర్ సూపర్గా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు పచ్చిమిర్చి అయితే కర్రీలో కారం అనేదే లేదండి. నేను చేసిన విధంగా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు కూడా అదే టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.